బొంజూర్ ఫ్రెండ్స్, నేను మీ మా హంగామా ఛానల్ మోక్షజ్ఞ. ఫోర్టీన్ డేస్ ఛాలెంజ్లో భాగంగా ఈరోజు day six. Sneha friends circle తొమ్మిది రోజుల నిత్య అన్నప్రసాదంలో డే ఫైవ్ ఐటమ్స్ అన్నీ పూర్తయ్యాయి. విఘ్నేశ్వరుడికి ధూపదీప నైవేద్యాలు సమర్పించాం. సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాలు కావస్తుంది. విఘ్నేశ్వరుడి పూజ అయిన వెంటనే అన్నప్రసాదాలు ప్రారంభిస్తాము. సమయం స్టార్ట్ అయింది. భోజనాలు ప్రారంభించాము. క్రౌడ్ కొంచెం ఎక్కువగానే ఉంది ఈరోజు. గడిచిన నాలుగు రోజులు అన్నదాన కార్యక్రమాలు చాలా సంతోషకరంగా జరిగాయి. ఈరోజు కూడా అలాగే సంతోషకరంగా జరుగుతుంది. ఆ దేవుడి ఆశీస్సులు మా స్నేహ ఫ్రెండ్ సర్కిల్ మీద ఎప్పుడూ కూడా ఉండాలని కోరుకుంటున్నాము.
కొత్తగా ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే స్నేహ ఫ్రెండ్ సర్కిల్ స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్ అయింది అండ్ తొమ్మిది రోజులు నిత్యాన్నదానం ఎన్ని ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసాం అనేది మొత్తం నేను నేను వీడియో తీశాను. ఆ లింక్ వీడియోలో వచ్చింది, దాన్ని క్లిక్ చేసి చూడండి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే. టైం టూ థర్టీ అయింది. బాగా రష్ ఉన్నారు, జనాలు బాగా వస్తున్నారు కూడా. ఇంకా మొత్తం రైస్ కూడా అయిపోయింది, మొత్తం అయిపోవచ్చింది కూడా. కర్రీస్ కూడా పప్పు పచ్చడి అయిపోయింది, కర్రీ సాంబార్ అండ్ పెరుగు ఉన్నాయి కూడా ఇంకా. చూడండి ఫ్రెండ్స్, మా అన్నయ్య ఎప్పుడు పిలిచినా కానీ కాదనకుండా మా వెనంటే ఉండి హెల్ప్ చేస్తారు చివరి దాకా. దయచేసి మా ఈ యొక్క విన్నపాన్ని స్వీకరించండి. తిన్న ఇసిరాకులు, గ్లాసులు అన్ని వాటర్ ఇచ్చే దగ్గర పక్కనే ఉండిద్ది డస్ట్బిన్, అందులో వేయండి, కింద వేయకుండా. దేవుని యొక్క అన్నప్రసాదాన్ని వేస్ట్ చేయకుండా కడుపు నిండా తినండి. సమయం ఫోర్ అయింది, మొత్తం రష్ అంతా తగ్గిపోయారు కూడా.
ఈ బొడ్డోని నిన్న వీడియోలో చూపించాను కదా ఫ్రెండ్స్, వాడు గోలగోల చేస్తున్నాడు. వీడియో తీస్తుంటే చూడండి ఎట్లా ఫోన్ లాక్కుంటున్నాడు. అన్నప్రసాదం ఈరోజు అనుకున్నట్టుగా ఘనంగా జరిగింది. సమయం నాలుగు గంటల ముప్పై నిమిషాలు అయింది. క్లీనింగ్ చేస్తున్నారు. వినాయకుడి దగ్గర కూడా అందరం కలిసికట్టుగా క్లీన్ చేస్తున్నాము. సాయంత్రం మళ్ళీ పూజకు సిద్ధమవ్వాలి. మా ఆడవాళ్ళు అందరూ కలిసి పాత్రలన్నీ శుభ్రం చేసేసారు కలిసికట్టుగా.
చూపిస్తాను రండి, చూడండి.
ఈరోజు కాస్త సమయం దొరికింది మా వాళ్ళు మాట్లాడుకోవడానికి, కాస్త తొందరగా కావడం వల్ల. మా అందరి కోసం మా బాజీ మామ వేడివేడిగా చాయ్ పెడుతున్నాడు చూడండి ఫ్రెండ్స్.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం please support me and please like, share and subscribe my YouTube channel. Thank you friends.